Hi friends, welcome back to my channel. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలానే ఈ స్టోరీస్కి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు అండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి కలలా కరిగిన నీకైన అన్వేషణ తొంభై ఒకటవ భాగం. Thank you Mahesh, నాలాగే చాలా బాగా యాక్ట్ చేశావు. వీళ్ళని నేను చూసుకుంటాను, క్లియర్ అయ్యాక మీకు ఇన్ఫార్మ్ చేస్తానంటూ ఫోన్ని కట్ చేసి వాటర్లో పడేశాడు సూర్య. సూర్య చేతిలో ఉన్న బాబుడికి ఒక్కసారిగా తండ్రి కనిపించగానే డాడా అంటూ సూర్యని కరుచుకుపోయాడు. బాబు ఒంటి మీద గాయాలని చేత్తో తడుముతూ కన్నీళ్లతో, లేదు నాన్నా, డాడా వచ్చేశాడు కదా, ఇక నీకేం కాదు, నా బంగారం కదా, ఏడవకూడదు అంటూ అక్కడే ఒక సోఫాలో కాలు మీద కాలేసుకుని తన తొడనే ఒడిగా చేసి బాబుని పడుకోబెట్టుకున్నాడు. ఆకలేస్తుందా నాన్నా అంటూ తన జర్కిన్లో నుండి పాల బాటిల్ తీసి తాగిస్తుంటే ఆకలికి తల కూడా తిప్పకుండా తాగుతున్నాడు బాబు. నీకేం కాదురా, డాడా వచ్చేశాడుగా అంటూ వాడి చిన్ని చేతి మీద ఎర్రగా కమిలిన గాయాన్ని తడుముతూ దానిమీద ముద్దు పెట్టి, నిన్నిలా చేసిన వాళ్ళందరినీ నీ కళ్ళ ముందే చంపేస్తాను, తర్వాతే హాస్పిటల్కి వెళ్దాం సరేనా అంటూనే కన్నీళ్లతో తెల్లటి చర్మం మీద ఎర్రగా కమిలిపోయిన గాయాలను చూస్తుంటే కోపంతో దవడ ఎముక బిగుసుకుంటుంది సూర్యకి. తనతో పాటు తీసుకొచ్చిన చల్లటి జెల్లుని రాస్తుంటే బాటిల్ వదిలేసి ఏడుస్తున్నాడు బాబు. ఏం కాదు నాన్న, జెల్ రాస్తే చల్లగా ఉంటుంది, నువ్వు పాలు తాగు అంటూ ఒళ్ళంతా జెల్ అప్లై చేశాడు. వాడు సొంత ఇల్లులా ఫీల్ అవుతుంటే ఏంట్రా అలా చూస్తున్నారు, వెళ్ళండి, వాణ్ణి వాడి కొడుకుని ఇద్దరిని చంపేసి సముద్రంలో కలిపేయండి అన్నాడు తన మనుషులతో సలీం. దున్నపోతులా ఉన్న ఒకడు సూర్య మీదకి వెళ్ళాడు. దాంతో సూర్య ఏమాత్రం ఎక్స్ప్రెషన్స్ లేకుండా బాబుతో మాట్లాడుతూనే తన మీదకి రాబోతున్న వాడి మెడ పట్టుకుని కోపంగా పక్కనే ఉన్న ఐరన్ రాడుకేసి కసిగా కొట్టాడు. వాడు శబ్దం లేకుండా అక్కడికక్కడే తల పగిలి చచ్చిపోయాడు. అది చూసి సలీం మనుషులంతా ఒక్కసారిగా నోరు తెరుచుకొని చూస్తుండిపోయారు. ఆ సౌండ్కి ఉలిక్కి పడ్డాడు బాబు. వాణ్ణి భుజం మీద వేసుకుని, భయపడకు నాన్నా, నేనున్నాను కదా, నీకేం కాదు అని వీపు మీద తడుతుంటే రెండు చేతులు సూర్య మెడ చుట్టూ వేసి హత్తుకుపోయాడు. ఏంట్రా అలా చూస్తున్నారు, వెళ్ళండి, వెళ్ళి వాడి సంగతి చూడండి అని మిగిలిన వాళ్ళకి చెప్పగానే అందరూ ఒక్కసారిగా సూర్య మీదకి కలబడ్డారు. ఏమాత్రం టెన్షన్ పడకుండా కూల్గా బాబునెత్తుకుని ఒక్కొక్కడిని పిచ్చకొట్టుడు కొడుతున్నాడు సూర్య.
వీళ్లే కదా నాన్న నీకు అన్నం పెట్టకుండా ఏడిపించింది అంటూ ఒకడిని పక్కనే ఉన్న గోడకి గట్టిగా బాధేగానే వాడు గట్టి గట్టిగా అరుస్తూ ప్రాణాలు వదిలాడు. వెనుక నుండి మరొకడు సైలెంట్గా కొట్టడానికి వస్తుంటే ముందే దాన్ని గెస్ చేసి వాడు కొట్టేలోపు పక్కకి తప్పుకొని వాడి వీపు మీద పిడిగుద్దులు గుద్దుతూ ఒక్కసారిగా రెండు కాళ్ళతో ఫోర్స్గా వాడి వీపు మీదకి ఎగరగానే వెన్నెముక విరిగిపోయి గట్టిగా అరుస్తూ గిలగిలా కొట్టుకుంటున్నాడు వాడు. మరో నలుగురు చుట్టుముట్టి ఒక్కసారిగా మీద పడబోతుంటే కిందకి బెండై ఒక్కొక్కడి కడుపులో పంచిచ్చి మిగిలిన వాళ్ళని ఎదుర్కొంటూ కొడుతున్నాడు. బాబుని కింది వైపు కూర్చోబెట్టి కదలకుండా చుట్టూ నెట్పెట్టి, కన్నా ఇక్కడే కూర్చో, ఏడవకు, నేను ఇక్కడే ఉంటాను సరేనా, ఇప్పుడు రండ్రా అంటూ అక్కడే ఉండి వచ్చిన వాళ్ళని వచ్చినట్టు ఉతికి ఆరేస్తున్నాడు సూర్య. మరోవైపు కళ్ళు తెరవాలని చూస్తున్నా మూసుకుపోతుంటే బలవంతంగా కళ్ళు తెరవడానికి ట్రై చేస్తుంది సిరి. నీ బాబు నీకు సేఫ్గా కావాలంటే నాకు నువ్వు కావాలి, నేను చెప్పిన చోటికి రా. పోలీస్ పెళ్ళంగా ఆలోచిస్తే నీ బాబు నీకు దక్కడు అన్న మోహన్ మాటలు గుర్తురాగానే ఒక్కసారిగా కళ్ళు తెరిచి చుట్టూ చూసింది. నేనెక్కడున్నాను, నా బాబు బాబేడి అనుకుంటుంటే వాష్రూమ్ నుండి బయటకొస్తూ, హలో సిరి, లేచావా, నీకోసమే వెయిట్ చేస్తున్నా అంటూ వచ్చాడు మోహన్. కోపంగా పైకి లేచి నా బాబెక్కడా అని అడిగింది. ఇస్తాను, ముందు నా పనవ్వని అంటూ షర్ట్ బటన్స్ రిమూవ్ చేస్తూ దగ్గరికి వస్తుంటే వెనక్కు అడిగేస్తూ, దగ్గరికి రాకు, వచ్చావంటే చంపేస్తానంటూ అక్కడున్న వస్తువులన్నీ వాడి మీదికి విసిరేస్తుంది. అదేంటి సిరి, నీకు బాబు సేఫ్గా వద్దా? నువ్విలా చేస్తే నీ బాబు నీకు ప్రాణాలతో దక్కడు. నువ్వు నన్నేమైనా చేసే వరకు సూర్య చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? అబ్బో, వీడి మీద చాలా నమ్మకం ఉంది, కానీ వాడికంత సీన్ లేదు. ఉంటే ఈ పాటికే నీ కొడుకుని సేవ్ చేసుకుని ఉండేవాడంటూ సిరిని ఫోర్స్గా దగ్గరికి లాక్కొని ముద్దు పెట్టబోతుంటే, ఛీ వదులు అంటూ తన ముఖం మీద చేయి పెట్టి తోసేస్తుంది సిరి. వెనుక వైపు తన బ్లౌజ్ని గట్టిగా చింపేశాడు మోహన్. అరుస్తూనే తన బలమంతా ఉపయోగించి అతన్ని గట్టిగా తోసేసింది. ఇంజన్ సౌండ్కి వీళ్ల అరుపులు కింది ఫ్లోర్లో ఉన్న సూర్యని చేరట్లేదు. ఫాస్ట్గా అక్కడి నుండి తప్పించుకోవాలని డోర్ వైపు వెళ్లబోతున్న సిరి చీర కొంగుని పట్టుకున్నాడు మోహన్. వదలరా వదులు అంటూ లాక్కుంటుంటే, ఎక్కడికెళ్తావే, నా చేతి నుండి తప్పించుకోవడం అంత ఈజీ అనుకున్నావా అంటూనే తన చేతిలో ఉన్న చీరని గట్టిగా కిందకి లాగేశాడు. దాంతో చీర మొత్తం మోహన్ చేతికొచ్చేసి అరుస్తూ బెడ్ మీద పడిపోయింది సిరి. రెండు చేతులతో తన ఎదని కప్పుకుంటూ బెడ్ వెనక్కి జరుగుతుంటే, నీ మీద నా ఆశ ఇప్పటిది కాదు, నాకు ఊహ తెలిసినప్పటి నుండి మొదలైంది. పోనీలే ఎలాగైనా చేసుకునేది నేనే కదా అని వదిలేశాను. కానీ మధ్యలో ఆ సూర్యగాడొచ్చి కథంతా అడ్డం తిప్పాడు. కానీ ఈసారి నిన్నొదలను అంటూ బలవంతంగా ఆక్రమించుకోబోతుంటే గట్టిగా ముఖం మీద కొడుతూ విదిలించుకోవడానికి చూస్తుంది సిరి. మరోవైపు ఎక్కడి వాళ్ళని అక్కడ మొత్తంగా మడతబెట్టేశాడు సూర్య. ఇక మిగిలింది నువ్వేరా.
అంటుంటే, వీళ్ళందరూ పోతే ఏంట్రా, నేనొక్కడిని చాలు నిన్ను లేపడానికంటూ మీదకొచ్చాడు సలీం. నేను కూడా నిన్ను లేపడానికే వెయిట్ చేస్తున్నాను రా అంటూ ఎదురుగా వస్తున్న సలీంని ఫాస్ట్గా వెళ్లి కడుపులో గట్టిగా పంచిచ్చాడు. ఆ దెబ్బకి కింద పడ్డ వెంటనే లేచి మోహన్ సూర్య మొహం మీద కొట్టగానే సూర్య కూడా వెనక్కి పడిపోయాడు. నన్ను చంపడం అంత తేలిక కాదురా అంటూ తన మీదకెక్కి ముఖం మీద కొడుతున్నాడు సలీం. సూర్య బలమంతా ఉపయోగించి తలతో గట్టిగా వాడి తలని కొట్టగానే తల దిమ్మెక్కిపోయి కళ్ళు బయర్లు కమ్మేశాయి సలీంకి. వాణ్ణి కిందకి తోసి ఇష్టం వచ్చినట్టుగా కొడుతున్నాడు సూర్య. కింద చేతులు తడుముతున్న సలీంకి ఒక లావుపాటి రాయి దొరకడంతో సూర్య మీద మొహం మీద గట్టిగా కొట్టాడు. దాంతో అరుస్తూ వెనక్కి పడిపోయాడు సూర్య. ఈలోపు సలీం పక్కనున్న బాబునెత్తుకుని వికృతంగా నవ్వుతూ, రేయ్ వీడికోసమే కదా వచ్చావు, వీడినిప్పుడే సముద్రంలో విసిరేసేస్తానంటూ విసిరైపోతుంటే వాణ్ణొక్కతన్ను తన్నడంతో బాబు గాల్లో పైకి లేచాడు. వాడు కింద పడకుండా పట్టుకుని బాబుతో సహా కింద పడిపోయాడు సూర్య. ఈలోపు సలీం లోపలున్న రివాల్వర్ తీసి వీళ్ల వైపు గురిపెట్టి కాలుస్తుంటే వాటి నుండి జంప్ చేస్తూ తప్పించుకున్నాడు. ఒక చోట బాబుకి తగలబోయిన బుల్లెట్ కరెక్ట్గా సూర్య పక్కకి తప్పుకోవడంతో అది సూర్య భుజంలోకి దిగింది. రివాల్వర్లో గుళ్ళన్నీ అయిపోయినా కాలుస్తుండడంతో, రేయ్ అందులో బుల్లెట్స్ అయిపోయాయిరా, రివాల్వర్లో ఎన్ని గుళ్ళుంటాయో కూడా తెలియని నువ్వేం రౌడివిరా అంటూ బాబుని పక్కనే కూర్చోబెట్టి ఆకలిగొన్న పులిలా సలీం మీదకి దూకాడు సూర్య. కుక్కని కొట్టినట్టు కొడుతూ వాణ్ణి కింద పడేసి, ఈ చేత్తనే కదరా నా బాబుని కొట్టావంటూ వాడి రెండు చేతుల్ని పట్టుకుని గట్టిగా విరిచేశాడు. వాడు పెట్టిన కేక సముద్ర కెరటాల శబ్దంలో కలిసిపోతుంటే పూర్తిగా చచ్చుపడిపోయిన వాడి చేతుల్ని లాక్కెళ్లి ఫుల్ స్పీడ్లో రన్ అవుతున్న స్టీరింగ్ వీల్ దగ్గరికి తీసుకెళ్లాడు. వాడి జట్టు పట్టుకుని వీల్లో పెడుతుంటే వద్దు వద్దు అంటూ గట్టిగట్టిగా కేకలు పెడుతున్నాడు సలీం. బాబుని వాళ్ళు పెట్టిన టార్చర్ కళ్ల ముందు పెదులుతుంటే కసిగా వాడి తలని వీల్లో పెట్టేశాడు సూర్య. ముక్కలు ముక్కలుగా విడిపోతున్న వాడి తల సముద్రంలోని చేపలకి ఆహారంగా మారిపోయింది. ఆర్కే సిరికి ఫైట్ చేసిన ట్రాక్ ట్రాకర్ సిరి పై ఫ్లోర్లో ఉన్నట్టు చూపిస్తుంటే బాబుని ఎవ్వరికీ కనిపించకుండా సేఫ్ ప్లేస్లో దాచి సిరిని ట్రేస్ చేస్తూ పైకెళ్లాడు సూర్య. మరోవైపు సిరి ఎంతకీ లొంగకపోవడంతో లాగిపెట్టి ముఖం మీద కొట్టడంతో బెడ్ ఎడ్జ్ కొట్టుకుని స్పృహ తప్పి పడిపోయింది. నిన్నిలా కాదే అంటూ సెల్ఫ్లో నుండి ఇంజెక్షన్ తీసి సిరికి ఇంజెక్ట్ చేశాడు. వద్దు వద్దు అంటూనే మత్తుగా గింజుకుంటుంది సిరి. ఒకేసారి మూడు ఇంజెక్షన్లు తన చేతులకి ఇంజెక్ట్ చేస్తూ, నీకు అలవాటున్నవే సిరి, కాకపోతే హెవీ డోస్తో పాటు స్లో పాయిజన్ కూడా ఇచ్చాను. నువ్విక ఎక్కువసేపు బతకవు, కానీ ఈలోపు నీ మీద నా కోరిక కూడా తీరిపోతుంది అంటుండగానే పూర్తిగా సిరి స్పృహ తప్పి పడిపోయింది. చావబోతు కూడా నాకు సుఖాన్ని ఇస్తున్నావే, దీంతో నా పగంతా తీరిపోయినట్టే అంటూ తన బ్లౌజ్ హుక్స్ని రిమూవ్ చేశాడు.
ఆర్కే ఫిట్ చేసిన ట్రాకర్ ఆధారంగా రూమ్స్ అన్నీ వెతుక్కుంటూ దాదాపుగా సిరి ఉన్న రూమ్ దగ్గరికి వచ్చేశాడు సూర్య. చూపు తిప్పుకోనివ్వని తన అందం మతిపోగొడుతున్నట్టుగా అనిపిస్తుంటే బ్రా మీద చెయ్యి వేసి లాగబోయాడు. అంతే, దడేల్న డోర్ తెరుచుకుంది. తల తిప్పి చూసిన మోహన్కి నిప్పులు చెరిగే కళ్లతో చూస్తున్న సూర్య కనిపించగానే కంగారుగా పైకి లేచి నువ్వా అని అడిగాడు. అవునరా, నేనే. నీ పార్ట్నర్ ఆల్రెడీ యమలోకపు అంచుల్లో ఉన్నాడు, ఇక మిగిలింది నువ్వే అంటూ అర్ధనగ్నంగా ఉన్న సిరిని చూడగానే ఆవేశం ఉప్పెనలా పొంగింది సూర్యకి. తన షర్టు తీసి సిరి మీద కప్పి మోహన్ మీదకి విజృంభించాడు. సూర్యని తట్టుకోలేని మోహన్ అక్కడి నుండి తప్పించుకోవడానికి అవ్వక పక్కనే ఉన్న రాడ్ తీసుకుని అతని తల మీద కొట్టబోతుంటే సూర్య కిందకి బెండై మోహన్ చేతిని తన్నడంతో అతని చేతిలో ఉన్న రాడ్ ఎగిరి విండోలో నుండి కింద ఫ్లోర్లో ఎమర్జెన్సీ పర్పస్ కోసం యూజ్ చేసే గ్యాస్ బండిల్ మీద పడడం, అవి కాస్త కింద పడి అందులో నుండి గ్యాస్ లీక్ అవ్వడం మొదలైంది. మోహన్ని తుక్కు తుక్కుగా కొట్టి, ఈ కాలుతోనే కదరా నా బాబుని తన్నావు, ఈ చేతులతోనే కదరా పసివాడిని కూడా చూడకుండా నిప్పురవ్వలు పట్టించావంటూ అవి పని చేయకుండా పైకి బలంగా విరిచేశాడు. కాళ్ళు చేతులు కదల్లేని స్థితిలో మోహన్ అరుస్తున్న భయంకరమైన అరుపులు ఆ షిప్ మొత్తం మారుమోగుతుంటే అక్కడితో వదలకుండా వాణ్ణి ఎత్తి సముద్రంలో పడేశాడు. ఆయాసపడుతూ ఇక్కడితో నీ చాప్టర్ క్లోజ్ అనుకుని సిరి దగ్గరికొచ్చి ఆమె గట్ చెంప మీద గట్టిగా కొడుతూ సిరి సిరి అని ఎంత పిలుస్తున్నా తను లేవట్లేదు. సిరి వినిపిస్తుందా? ఆ అంటూ అతి కష్టంగా కళ్ళు తెరుస్తుంది తప్ప లేవట్లేదు సిరి. తన షర్టు ఆమెకి పూర్తిగా వేసి తనని భుజం మీద వేసుకుని కిందికొస్తుంటే లీక్ అవుతున్న గ్యాస్ స్మెల్ ముక్కుకి తగులుతుండడం చూసి ఓ గాడ్ అనుకుంటూనే పక్కనే ఎలక్ట్రికల్ రూమ్ ఉండడం చూసి my God, ఈ షిప్ ఏ క్షణంలోనైనా బ్లాస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది అనుకుంటుండగానే సూర్య అన్న విక్కీ వాయిస్ వినిపించింది సూర్యకి. సూర్య అప్పటికే ఇన్ఫర్మేషన్ పాస్ చేయడంతో స్పెషల్ స్పీడ్ బోట్లో విక్కీ, కిరణ్ మెరిన్ పోలీసులతో సహా అక్కడికి వచ్చేశారు. విక్కీ కమ్ ఫాస్ట్, షిప్లో గ్యాస్ లీక్ అవుతుంది అనడంతో ఇమ్మీడియట్గా వాళ్ళ ప్రొసీజర్ స్టార్ట్ చేశారు. ఫాస్ట్గా సిరిని వాళ్ళకి అప్పగించి బాబు కోసం మళ్ళీ లోపలికెళ్ళాడు సూర్య. అప్పటికే బాబుని సేఫ్ ప్లేస్లో పెట్టినప్పటికీ గ్యాస్ ఎఫెక్ట్ వల్ల పూర్తిగా స్పృహ కోల్పోయాడు. కన్నా కన్నా అంటున్న వాడు కళ్ళు తెరవకపోవడంతో ముందు వాణ్ణెత్తుకుని బయటికి పరిగెట్టాడు సూర్య. సిరి సిరి వినిపిస్తుందా అంటూ కిరణ్ సిరిని లేపుతుంటే అతి కష్టంగా కళ్ళు తెరిచి చూసిన సిరికి అప్పుడే బాబునెత్తుకుని సూర్య కనిపించడం, అంతలోనే వెనుక నుండి పెద్దగా మంటలొస్తూ షిప్ మొత్తం బ్లాస్ట్ అవుతుండడం చూసి సూర్య అని గట్టిగా అరుస్తూ అక్కడే కింద పడిపోయింది సిరి.
Bengaluru Manipal super speciality hospital. ఒకవైపు బాబు, మరోవైపు సిరి, ఇద్దరికి స్పెషలిస్ట్ డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తుంటే ఒళ్ళంతా గాయాలతో, డ్రెస్ మొత్తం రక్తపు మరకలతో, గ్లాస్ డోర్స్లో నుండి ఏ క్షణంలో ఎవరికేమవుతుందోనని కన్నీళ్లతో చూస్తున్నాడు సూర్య. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఇద్దరి కండిషన్ క్రిటికల్గానే ఉంది. సూర్య అంటూ ఆర్కే భుజం మీద చేయి వేయగానే డాడ్ అంటూ ఆయన్ను చిన్నపిల్లాడిలా చుట్టుకుపోయాడు. ఊరుకొన్నానా, వాళ్ళకేం కాదు అని ఆర్కే అంటున్నా భయంగా ఉంది డాడ్, వాళ్ళిద్దరిలో ఎవరికేమైనా నేను తట్టుకోలేను. నీ ప్రాణాలకి తెగించి వాళ్ళని కాపాడుకున్నావు, వాళ్ళిద్దరూ నవ్వుతూ తిరిగొస్తారు చూడు అంటుంటే సుమిత్ర కన్నీళ్లతో, కన్నా ఒళ్ళంతా గాయాలతో ఉన్నావు, ముందు ట్రీట్మెంట్ చేయించుకో. ఇప్పుడు నాకేమొద్దుమా ప్లీజ్. అది కాదు నాన్నా, నీ భార్య బిడ్డ గురించి ఆలోచిస్తున్నావు, మరి నా కొడుకు గురించి నేను ఆలోచించొద్దా? అవునరా, భుజానికి బుల్లెట్ కూడా తీయింది, అదైనా తీయించుకో అని అను అనడంతో డాక్టర్స్ అతని చే గాయాలకి ట్రీట్ చేస్తూ బుల్లెట్ రిమూవ్ చేశారు. కనీసం అనెస్థీషియా కూడా వేయించుకొని సూర్యని చూస్తూ నొప్పిగా లేదా బాబు అని అడిగింది మంగమ్మ. గుండె మీద చేయి పెట్టి చూపిస్తూ ఇక్కడ తగిలిన దాంతో పోలిస్తే ఇదెంత బొమ్మ అంటూ వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు సూర్య. ట్రీట్మెంట్ రూమ్ నుండి డాక్టర్ రాగానే ఎలా ఉంది డాక్టర్ అని కంగారుగా అడిగాడు సూర్య. చూడండి సూర్య, ఇద్దరిది క్రిటికల్ కండిషనే. బాబుకి ఒళ్ళంతా గాయాలున్నాయి. చిన్నవాడు కావడం వల్ల వాళ్ళు కొట్టిన దెబ్బలు బలంగా తగలడంతో పాటు వృష్టి దగ్గర కూడా బోన్స్ బ్రేక్ అయ్యాయి. డాక్టర్, బట్ అది ప్రాబ్లం కాదు, ఎందుకంటే చిన్నవాడు కాబట్టి జాయింట్ అవుతాయి, అక్కడక్కడ బ్లడ్ కూడా క్లాట్ అయింది. అసలు ఇంతవరకు బాబు బతికుండడమే వండర్. ఇంకో రెండు గంటలు లేట్ అయినా బాబు ప్రాణాలతో ఉండేవాడు కాదు. ఇవి నార్మల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. మరి ఇంకేంటి ప్రాబ్లం? అంత బానే ఉందని చెప్తున్నారు కదా. గ్యాస్ పీల్చడం వల్ల లంగ్స్ ఫంక్షనింగ్ సరిగ్గా లేదు, అబ్జర్వేషన్లో పెట్టాం. ఈరోజు చూసి కానీ ఏ విషయమూ చెప్పలేమన్నారు. ఇక మీ విష వైఫ్ విషయానికి వస్తే తనకి డ్రగ్స్ హెవీ డోస్తో పాటు స్లో పాయిజన్ ఇచ్చారు. దానివల్ల అన్కాన్షియస్లో ఉంది. ఇంకో టూ డేస్లో కాన్షియస్లోకి రావాలి. లేదంటే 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 తను కోమాలోకి వెళ్లే ఛాన్స్ ఉంది అనగానే ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాలేదు సూర్యకి. ఎవరితోనూ మాట్లాడకుండా స్తబ్దుగా ఉండిపోయాడు. ఇద్దరి మీద ఎంత ప్రేమ పెంచుకున్నాడో ఇప్పుడు ఇద్దరు తనకి దూరం అయ్యే పరిస్థితి ఏర్పడింది. డాక్టర్ ప్లీజ్, వాళ్ళిద్దరూ లేకుండా నేను బతకలేను, ఎలాగైనా కాపాడండి అంటూ కన్నీళ్లతో చేతులు పట్టుకోగానే మా ప్రయత్నం మేం చేస్తున్నాం సూర్య, బట్ మా చేతుల్లో మాత్రం don't worry చూద్దాం అన్నారు. ఎవ్వరూ ఏమీ మాట్లాడే పొజిషన్లో లేరు. అందరూ కనిపించని దేవుళ్ళందరినీ ప్రార్థిస్తున్నారు. విన్నారు కదా ఫ్రెండ్స్, సూర్య ఇద్దరినీ సేవ్ చేశారు, కానీ ఇద్దరి ప్రాణాలు గాల్లో దీపంలా ఉన్నాయి. మరేం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.